సార్, ఇప్పుడు వృషభ రాశికి ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
వృషభ రాశి గురించి మనం తెలుసుకుందామమ్మా. సో వృషభ రాశి కూడా మనం చూసుకున్నట్లయితే ఈ శని వక్రత్వం చెందడం వలన వృషభ రాశి వారికి మనకు వేదిక్ని, కేపీని ప్లస్ నాడిని మూడు విధాలని కలగలుపుకొని రాశి ఫలితాలు మనం చూసుకున్నట్లయితే వాళ్ళకు అంటే అన్ని విధాలుగా చూసుకుందాం. మనకు హెల్త్ పరంగా, పొలిటికల్గా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ఈ వృషభ రాశి వారికి శని వక్రత్వం చెందడం వలన 138 రోజులు వక్రత్వం చెందడం వలన హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే నిద్రలేమితనం ఎక్కువగా ఉంటుంది. వెన్ను నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
అంటే టైంకి నిద్రపోకపోవడము, ఇలాంటివి ఎక్కువ శ్రమ పడడం ద్వారా వెన్ను నొప్పులు వచ్చే ఛాన్సెస్ హెల్త్ పరంగా చూసుకోవాలి. అంటే మీరు టైంకి తినాలి, టైంకి పడుకునేట్లు చూసుకోండి. మీకు ఎంతైనా శ్రమ ఉన్నట్లయితే అది ఉద్యోగంలో స్ట్రెస్ ఉండొచ్చు, ఆ కొంచెం స్ట్రెస్ని తగ్గించుకొని టైంకి తింటూ చూసుకున్నట్లయితే ఎలాంటిది ఉండదన్నమా. అలాగే ఫైనాన్స్ పరంగా చూసుకుంటే ఫైనాన్స్పై ఒత్తిడి, డబ్బుల పరంగా ఒత్తిడి పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి డబ్బు పరంగా. అలాగే అప్పుల పట్ల మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ ఒక అప్పు చేసి ఉంటారు, అప్పు చేసింటే వాళ్ళు ఏంటంటే కడదాములు అనుకో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారనమాట.
అవును.
అలా అన్నప్పుడు ఇంటి మీదకి వచ్చే అవకాశాలు, లేకుంటే ఆ అప్పులు పెరిగే ఛాన్సెస్లు. సో ఫైనాన్షియల్గా కొంచెం జాగ్రత్తగా ఉండడానికి చూసుకోవాలన్నమాట. ఇది ఫైనాన్షియల్గా మనం చెప్పేది. ఫ్యామిలీ పరంగా చూసుకుంటే పాత గొడవలు తలెత్తచ్చు. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా కొంచెం ఇన్ కేస్ భార్య ఉంటే అవి ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే. ఏమైనా పాత గొడవలు ఉంటే అవి బయటకు వస్తాయి.
అంటే ఇప్పుడు సపోజ్ భార్యను భర్త ఏదో ఒక మాట ఎప్పుడో అని ఉంటాడు. సో అప్పుడు ఏంటంటే నువ్వు అలా అన్నావు, నన్ను ఇలా అన్నావు అని చెప్పి అట్లా కొన్ని గొడవలు రావడం కానీ, బంధుత్వాల ద్వారా ఏదైనా చిన్న చిన్న గొడవలు రావడం కానీ, ఇంతకుముందు ఏదైనా గొడవలు పడినప్పుడు అవి పైకి రావడం కానీ, ఇలాంటివి తలెత్తే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
అది ఫ్యామిలీ పరంగా. పర్సనల్గా చూసుకుంటే బాధ్యతలు ఎక్కువ అవడం వలన ఒత్తిడి. పర్సనల్గా మనం ఏదైనా చూసుకున్నట్టయితే బాధ్యతలు అనేవి అంటే వాళ్ళకున్న బాధ్యతలు ఫ్యామిలీ పరంగా కావచ్చు, బయట సామాజిక పరంగా, న్యాయపరంగా, ఏదైనా పరంగా చూసుకున్నట్లయితే వాటి ద్వారా అవి ఒత్తిడి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఆ బాధ్యతలు ఒత్తిడి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అది మనం చూసుకోవాలి. లైఫ్ స్టైల్ చేసుకున్నట్లయితే అలసటతో కూడుకున్న వ్యవహారాలు. లైఫ్ స్టైల్ అనేది ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే మామూలుగా ఎప్పుడు అలసట అంటే ఒత్తిడి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఫ్రెష్ కావచ్చు, ఏదైనా అలసటతో కూడుకున్న శ్రమ అనేది ఎక్కువ ఉంటుంది పర్సనల్ లైఫ్లో.
ఓకే.
అలాగే సోషల్ లైఫ్లో చూసుకున్నట్లయితే మౌనంగా ఉంటారు, పరిచయాలు తగ్గిపోతాయి.
ఓకే.
వీళ్ళు మౌనంగా ఉంటారు, పరిచయాలు ఇంతకుముందు ఎక్కువగా ఉన్నవి ఈ పరిచయాలు తగ్గిపోవడము, మౌనంగా ఉండడం అట్లా ఉంటుందన్నమాట. కోర్టు కేసెస్లో వచ్చేసరికి తేడాలు వచ్చి ఆలస్యం అవుతుంటాయి. కోర్టు కేసెస్లో ఏమైనా ఉన్నట్లయితే వాటిలో కొంచెం ఆలస్యంగా నడవడము, వాటిపైన ఏమైనా కొన్ని తేడాలు రావడము, అంటే రేపు జరగాల్సింది ఈరోజు జరగాల్సింది రేపు జరగడము, అలా జరగడానికి కొన్ని తేడాలు రావడము, సో ఆలస్యం అవ్వడము ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో మూవీ ఫీల్డ్ వాళ్ళకి చూసుకున్నట్లయితే పాత అవకాశాలు తిరిగి వస్తాయి, కానీ నిలకడ ఉండదన్నమాట.
ఇంతకుముందు పాత అవకాశాల కోసం శ్రమ పడింటారు, అవకాశాలు మళ్ళీ వస్తాయి, కానీ వీళ్ళకు నిలకడ అనేది ఉండదన్నమాట.
అవును.
అంటే అవకాశం వస్తుంది, అది 2 రోజులు 3 రోజులే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు, నిలకడ ఉండదు.
ఓకే. ఎక్కువ రోజులు ఉండదు.
అవకాశాలు వస్తాయి కానీ పాత అవకాశాలు తిరిగి వస్తాయి కానీ నిలకడ అనేది ఉండదన్నమాట. సో ఈ విధంగా కూడా ఉంటాయన్నమాట. పొలిటికల్గా చూసుకున్నట్లయితే అవరోధాలు అంటే వాళ్ళకి ఇప్పుడు ఏదైనా ఒక పని పొలిటికల్గా ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు, లేదనుకుంటే వాళ్ళు ఒక పని స్టార్ట్ చేసి దాన్ని ముందుకెళ్ళాలనుకుంటారు, వాటిలో అవరోధాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట పొలిటికల్ వాళ్ళకి. సో వీళ్ళు ఏంటంటే పొలిటికల్ వాళ్ళు కూడా వాళ్ళ అవరోధాలు రానికోకుండా వినాయకుడిని ఎక్కువగా కొలుసుకున్నట్లయితే, వినాయకుడిని గరికతో పూజించినట్లయితే ఓన్లీ పొలిటికల్ వాళ్ళకి ఈ అవరోధాలు తొలగిపోతాయన్నమాట.
ఓకే.
సో అలాగా చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ పరంగా చదువులో ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చదువులో ఆటంకాలు, వాళ్ళు చేయాలనుకున్న పనులు లేట్ అవ్వడము, ఇలాంటివి తలెత్తే అవకాశాలు ఉన్నాయన్నమాట. చిల్డ్రన్స్ వచ్చేసి పిల్లల విషయంలో తల్లిదండ్రులు తప్పుడు నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
అంటే ఇప్పుడు ఒక బడిలో ఒక స్కూల్లో జాయిన్ చేపిద్దాం అనుకుంటారు, కరెక్ట్గా అదే స్కూల్లో జాయిన్ చేయించలేకపోవడం, వాళ్ళ విషయంలో ఏదైనా నిర్ణయాలు అనేవి తప్పుగా తీసుకొని ముందుకెళ్ళడం, ఇలాంటి తలెత్తే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో మెయిన్లీ చూసుకున్నట్లయితే వీళ్ళు పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలా, తర్వాత ఫైనాన్షియల్ విషయంలో జాగ్రత్తగా ఉండాలా, కోర్టు కేసులో ఆలస్యం అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
మెయిన్లీ ఏంటంటే వీళ్ళకు ముఖ్యంగా బాగా కలిసి వచ్చేది ఏంటంటే అవకాశాలు బాగా వస్తుంటాయి, కానీ కొంచెం నిలకడ ఉండదన్నమాట. వీళ్ళు ఏదైనా జపం చేసుకోవాలనుకుంటే వీళ్ళు కూడా సేమ్ ఓం శం శనైశ్చరాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పారాయణం చేసుకొని, అలాగే వీళ్ళు వచ్చేసి మనకు 108 సార్లు అయిపోయిన తర్వాత గాయత్రి మంత్రాన్ని కూడా చదువుకోవాలి. గాయత్రి మంత్రం కూడా అట్లీస్ట్ అంటే 54 సార్లు ఉదయము, 54 సార్లు నైట్ పడుకునేటప్పుడు గాయత్రి మంత్రాన్ని చదవడం వలన ఈ వృషభ రాశి వాళ్ళు శనేశ్వరుడు యొక్క ఏవైతే నెగిటివ్ థింగ్స్ ఉంటాయో, నెగిటివ్ వచ్చేటి ఉంటాయో అవి తగ్గిపోతాయి అన్నమాట. వీళ్ళకు కూడా కర్మ అనుభవించాలి, బట్ ఏంటంటే తక్కువతో తీరిపోతుంది అనమాట.
ఓకే.
ఇవి ఈ వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలమ్మ అది.